నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో మరి గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేదని ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా విస్తృత స్థాయిలో ప్రచారం చేశారు. ఎన్నికల్లో కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా అదే ప్రచారంతో ప్రజల దగ్గరికి వెళ్ళారు. మరి టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. ఉప ముఖ్యమంత్రిగా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మరి ఆయన ప్రతిరోజు ఆయా శాఖలకు సంబంధించిన సమీక్షలు చేస్తూనే ఉప ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో మహిళలకు రక్షణ కల్పించాలి, గత ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేదు, మహిళలు అనేక రకాల ఇబ్బందులు పడ్డారు, మానసికంగా ఇబ్బంది పడ్డారు, రాత్రి సమయాల్లో ఇళ్ళకి వెళ్ళాలంటే ఇబ్బందులు ఉండే పరిస్థితి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉంది. ఈసారి మహిళల కోసం ప్రత్యేక భద్రత కల్పించాలి, ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక చొరవ తీసుకోవాలనేది పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక మెసేజ్ ఏపీ ముఖ్యమంత్రి గారికి అందజేశారు. మరి ఈ విధంగా మహిళలు గతంలో 30,000 మంది మహిళలు, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మహిళలు ఈ వాలంటరీ వ్యవస్థ ద్వారా ఇతర రాష్ట్రాలకి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడింది. ఇతర రాష్ట్రాలకి క్రయ విక్రయాలు, అమ్మకాలు జరిగాయని కూడా పవన్ కళ్యాణ్ గారు విమర్శించిన సందర్భాలు ఉన్నాయి మహిళల గురించి. కానీ ఇప్పుడు మహిళలకి భద్రత కావాలి, భద్రత కరువైంది, భద్రతని పెంచాలని చెప్పి మరి ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నారు. ఏదేమైనా ఏపీలో ప్రస్తుతం మహిళలకి పెద్దపీట వేస్తుంది ఈ టీడీపీ ప్రభుత్వం. మహిళలకు ఏ చిన్న సమస్య వచ్చినా వెంటనే ముఖ్యమంత్రి స్థాయిలో కూడా స్పందించే పరిస్థితి నెలకొంది. మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితే మహిళల కోసం మహిళల చట్టాలు మరింత పటిష్టపరిచి మహిళలకి చిన్న అన్యాయం జరిగినా కూడా ఈ మహిళా చట్టాలని పటిష్టంగా అమలు చేయాలనే దాని మీదే పవన్ కళ్యాణ్ గారు పట్టుబడుతున్నారు. వాళ్ళు అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మహిళలకి నిజంగానే రక్షణ చేకూర్చే విషయంలో ఈ ప్రభుత్వం పనిచేస్తుందా, లేదంటే రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నప్పుడు మహిళలకి కొంతమంది సడలింపు ఉంటుందా? మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చేయబోతున్నారు? వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు చేసిన దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా సయ్యనాలా లేదా అనేది మరి కొద్ది రోజుల్లో తెలిసే అవకాశం ఉంది. ఏదేమైనా జనసేన పార్టీ పిఠాపురం ఎమ్మెల్యే మరియు ఏపీ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా మహిళల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుని మహిళలకి ఎక్కడా కూడా ప్రాణభయం లేకుండా భద్రత కల్పించాలని దాని పట్టుదలతో ఉన్నారు. మరి రానున్న రోజుల్లో ఈ మహిళల పట్ల భద్రత కల్పించే విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూద్దాం. మరి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount, 1+1 మరియు 1+2 ఆఫర్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీ, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టర్ టీ షర్ట్స్. ఇచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.